Welcome to TechChaitu. Vijayawada Bengaluru మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలుని నడపడానికి ఇండియన్ రైల్వేస్ వాళ్ళు ప్లాన్ చేస్తున్నారా? ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో ఉన్న విజయవాడని కర్ణాటక రాజధాని బెంగళూరుని కలుపుతూ వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలుని నడపటానికి రైల్వేస్ వాళ్ళు ప్లాన్ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. విజయవాడ బెంగళూరు మధ్య కేవలం వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలునే కాదు, ఒక డెడికేటెడ్ ఎక్స్ప్రెస్ రైలుని ఈ రెండు నగరాల మధ్య నడపాలి అని ఎప్పటి నుండో డిమాండ్ ఉంది. ఎందుకంటే విజయవాడ నుండి బెంగళూరు వెళ్ళటానికి గతంలో అయితే ఒక పాసింజర్ రైలు ఉండేది కోవిడ్కి ముందు, దాన్ని కోవిడ్ సమయంలో రద్దు చేశారు. ఆ తర్వాత తిరిగి ప్రారంభించలేదు. ఆ ట్రైన్ నంద్యాల, అనంతపూర్ మీదుగా ప్రయాణించేది. ఇంకా ఆ ట్రైన్ కాకపోతే విజయవాడ ప్రాంత వాసులు బెంగళూరు వెళ్ళాలి అంటే పైనుండి వచ్చే కొండవీడు ఎక్స్ప్రెస్, శేషాద్రి ఎక్స్ప్రెస్ పైనే ఆధారపడాలి. ఈ రెండు అయితే తెలుగు రాష్ట్రాల నుండే ప్రారంభమవుతాయి. ఇంకా ఈ రెండు రైళ్లు కాకపోతే ఇక మిగతా రైళ్లన్నీ పైనుంచే వస్తాయి. భువనేశ్వర్ నుండి వచ్చే ప్రశాంత్ ఎక్స్ప్రెస్, ఇంకా అటు హౌరా నుండి కొన్ని రైళ్లు వస్తాయి. ఇక మిగతావన్నీ పైనుండి వచ్చే రైళ్లే. ఇక్కడ నుండి ప్రారంభమయ్యాయి కొండవీడు, శేషాద్రి. శేషాద్రి ప్రతిరోజు నడుస్తుంది. కొండవీడు ఎక్స్ప్రెస్ ఏమో వారంలో కొన్ని రోజులు మాత్రమే నడుస్తుంది. అందుకనే విజయవాడ బెంగళూరు మధ్య ఒక ఎక్స్ప్రెస్ ట్రైన్ ప్రారంభించాలని అయితే ఎప్పటి నుండో డిమాండ్ ఉంది. వయా తిరుపతి మీదుగా విజయవాడ బెంగళూరు మధ్య తిరిగే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు చూస్తేనే మీకు అర్థమవుతుంది, అవి ఎప్పుడు ఫుల్గా తిరుగుతుంటాయి. ఎందుకంటే అంత డిమాండ్ ఉంటుంది విజయవాడ బెంగళూరు మధ్య ప్రయాణికుల నుంచి. దేశవ్యాప్తంగా వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను ప్రవేశపెట్టడం ప్రారంభించిన తర్వాత విజయవాడ బెంగళూరు మధ్య కూడా వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలుని ప్రారంభిస్తే బాగుంటుంది అని ప్రయాణికులు కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే విజయవాడ నుండి బెంగళూరుకి రైల్లో ప్రయాణించాలి అంటే మినిమం మినిమం పన్నెండు గంటల సమయం పడుతుంది. విజయవాడ బెంగళూరు మధ్య మినిమం పన్నెండు గంటలు ట్రైన్లో. ఇంకా పన్నెండు గంటల కంటే ఎక్కువ సమయం తీసుకుంటాయి, కానీ పన్నెండు గంటల కంటే తక్కువ సమయంలో చేరుకునే ట్రైన్ అయితే లేదు. ఈ దురంతో ఎక్స్ప్రెస్లు ఉన్నాయి కానీ అవి కూడా ప్రతిరోజు నడవు, ప్లస్ అవి పైనుండి వచ్చేవి. సో మినిమం ఒక పన్నెండు గంటల సమయం పడుతుంది. అదే వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలుని కనుక ప్రారంభిస్తే ఒక తొమ్మిది గంటల్లోనే ఈ రెండు నగరాల మధ్య ప్రయాణించవచ్చు అని. అందుకనే ప్రయాణికులు ఎప్పటి నుండో విజయవాడ బెంగళూరు మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలుని ప్రారంభించాలని కోరుతున్నారు. సో ఎప్పటి నుండో ఈ వార్తలు వస్తున్నాయి, త్వరలోనే విజయవాడ బెంగళూరు మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ప్రారంభమవుతుంది ప్రారంభమవుతుంది అని కొన్ని కొన్నిసార్లు డేట్స్ కూడా వచ్చాయి. ఇంతవరకు రైల్వేస్ వాళ్ళ నుండి అయితే ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. కానీ తాజాగా మళ్ళీ వార్తలు వస్తున్నాయి విజయవాడ బెంగళూరు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలుకి సంబంధించి. ఇది విజయవాడ బెంగళూరు మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ప్రయాణించడానికి వయా తిరుపతి మీదుగా అయితే రెండు రూట్లు ఉన్నాయి. ఒకటేమో వయా తిరుపతి, చిత్తూరు, కాట్పాడి మీదుగా వెళ్ళటము. మరొక రూట్ వచ్చేసి రేణిగుంట, అరక్కోణం, కాట్పాడి మీదుగా వెళ్ళటము. ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే చిత్తూరు మీదుగా ఉన్న రూట్ ఏమో తిరుపతి కాట్పాడి మధ్య సింగిల్ లైను, ఇటు తిరుపతి నుండి అరక్కోణం మీదుగా కాట్పాడికి ఉన్న లైన్ వచ్చేసి డబల్ లైను. కానీ ఇటు వెళ్ళటం వల్ల చిత్తూరుకు కూడా వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు అందుబాటులోకి వస్తుంది. దానివల్ల ఇటు విజయవాడ కానివ్వండి, అటు బెంగళూరుకి వెళ్ళే ప్రయాణికులకి ఎంతగానో ఉపయోగపడుతుంది చిత్తూరు నుండి. కానీ ఇదేమో సింగిల్ లైన్, కానీ ఇటేమో డబుల్ లైన్. ఇటు డబుల్ లైన్ ఉన్నా ఒకవేళ ఇటు ట్రైన్ నడిపినా పెద్ద ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఇటు సైడ్ ఏమి మేజర్ స్టేషన్స్ ఏవి లేవు, అన్ని చిన్న చిన్న స్టేషన్స్. అంటే వందే భారత్ ట్రైన్కి స్టాప్ ఇచ్చే అంత పెద్ద స్టేషన్స్ అయితే ఈ రూట్లో లేవు. ఇంకా ఎటు ఏ రూట్లో ప్రయాణించినా ఖచ్చితంగా కాట్పాడి మీదుగానే ఆ ట్రైన్ వెళ్తుంది. దాదాపుగా కాట్పాడిలో ఆ ట్రైన్కి స్టాప్ ఉంటుంది. కానీ ఇది సింగిల్ లైన్ వల్లే ఈ రూట్ గుండా నడపడానికి కొంచెం ఆలోచిస్తున్నారు అని అంటున్నారు. కానీ మీ అందరికీ తెలిసిందే, సికింద్రాబాద్ తిరుపతి మధ్య నడుస్తున్న వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ఇక్కడ బీబీ నగర్ నుండి గుంటూరు వరకు సింగిల్ లైన్లోనే నడుస్తుంది, ఇటు నల్గొండ మిర్యాలగూడ మీదుగా. సో హైదరాబాద్ టు గుంటూరు మధ్య ఇది సింగిల్ లైన్లోనే వెళ్తుంది సికింద్రాబాద్ తిరుపతి వందే భారత్ రైలు. సో ఈ డిస్టెన్స్తో కంపేర్ చేస్తే, హైదరాబాద్ గుంటూరు మధ్య ఉన్న డిస్టెన్స్తో కంపేర్ చేస్తే ఇక్కడ తిరుపతి కాట్పాడి మధ్య ఉన్న లైన్ డిస్టెన్స్ తక్కువే. సో అక్కడే ట్రైన్ వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు సింగిల్ లైన్లో ప్రయాణిస్తున్నప్పుడు మరియు ఈ లైన్ కూడా బాగా రద్దీగా ఉంటుంది. ఇంకా ఈ లైన్లో ప్రయాణించడానికి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు ఆ లైన్తో కంపేర్ చేస్తే. సో అందుకనే చిత్తూరు నుండే నడిపితే బాగుంటుంది అని చాలామంది కోరుకుంటున్నారు. ఎందుకంటే చిత్తూరు వాళ్ళకు కూడా వందే భారత్ రైలు అందుబాటులోకి వస్తుంది కాబట్టి వందే భారత్ రైలుని ప్రారంభిస్తే చాలా సంతోషం. ఇంకా చిత్తూరు మీదుగానే ప్రారంభిస్తే ఇంకా సంతోషం. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.